అట్లే పూలు వేసి. రమణ పోలేదా? చెప్పుదామన్నాడా?
చెప్పులు వేసుకొని వేసుకొని.
రమణ అన్న ఎప్పటికైనా.
సార్, ఏ మన
సార్, ఇట్లా తిరగండి.
అక్కడ చూడండి సార్.
తల్లి కన్నా
ఉమ్.
నన్ను అడగండి, నేను అదే తెలుసు కదా.
మా అమ్మకి నేను అన్నం పెట్టలేక ఆలోచిస్తున్నాను.
రైట్.
సార్, ఓ రెండు మాటలు మాట్లాడేస్తాం రండి.
సార్ సార్ సార్, కొంచెం లేట్ అయింది సార్.
మురళి, ఓ రెండు మాటలు మీరు ఇద్దరు వెళ్ళిపోతారా?
కూర్చోండి సార్.
మురళి మొదలుపెట్టింది.
సరే అండి.
మురళి, నువ్వు స్టార్ట్.
ఎందుకు?
ఈనాడు తెలుగు సమాజంలో అత్యంత విషాదకరమైనటువంటి దినంగా నేను భావిస్తున్నాను. అక్షరయోధుడు, మొఘల్ మూవీ, మీడియా సంచలన యోధుడు అయినటువంటి చెరుకూరి రామోజీరావు గారు దివంగతులు కావడం తెలుగు సాహిత్యానికి, తెలుగు సమాజానికి, తెలుగు వ్యవస్థకు ఒక తీరని లోటుగా మనం భావించవచ్చు. వాస్తవానికి ఈనాడు పత్రిక ఆవిర్భావంతో భారతదేశంలోనే, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి విప్లవాన్ని సాధించినటువంటి ఒక గొప్ప పత్రికాధిపతి రామోజీరావు గారు. అంతదాకా ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి అనబడేటువంటి ఆంధ్ర అనే పేరుతో ఉండేటువంటి పత్రికల ఒరవడికి కొత్తగా ఈనాడు అనబడేటువంటి పత్రికను స్థాపించడం ఆయన సాధించినటువంటి ఒక మహత్తరమైనటువంటి విప్లవాంశంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఒక సందర్భంగా ధర్మారావు గారు, సి ధర్మారావు గారు అనుకుంటా, లేకపోతే ఏబికే ప్రసాద్ గారు ఒక మాట అన్నారు, నిన్న చరిత్ర, రేపు మనకు తెలియదు, కానీ ఈనాడు వాస్తవం అంటూ పత్రికారంగంలో ఎప్పటికప్పుడు ఆనాటి వార్తలనే ప్రచురించి సంచలనాత్మకంగా కొత్త వరవడితో రూపకల్పన చేసినటువంటి వ్యక్తి ఆ మహనీయుడు. అంతేకాకుండా అప్పట్లో భారతదేశంలో ఇలస్ట్రేటెడ్ వీక్లీ అయితే ఏమి, ఏషియన్ ఏజ్ అయితే ఏమి, టైమ్స్ ఆఫ్ ఇండియా అయితే ఏమి, దక్షిణ భారతదేశంలో హిందూ పత్రిక అయితే ఏమి, ఎన్నో గొప్ప గొప్ప పత్రికలు ఉండేటువంటి వాటితో సమానంగా ఆయన ఒక అద్భుతమైనటువంటి పత్రికా రంగాన్ని స్థిరపరిచినటువంటి మహనీయుడు శ్రీ రామోజీరావు గారు. అంతేకాకుండా బాలల కోసమైతేమి, కథా సాహిత్యం కోసమైతేమి, కవితా సంకలనాలకైతే ఏమి, చలనచిత్ర రంగానికైతే ఏమి, ఎన్నో కొత్త కొత్త రచయితలను, ఎంతోమంది కళాకారులను, ఎంతోమంది సినిమా రంగంలో ఉండేటువంటి హీరో హీరోయిన్లను పరిచయం చేయడమే కాకుండా, అద్భుతమైనటువంటి సినిమాలు రూపకల్పన చేయడమే కాకుండా ఆనాడు సుమారు 12 నంది అవార్డులను సైతం పొందినటువంటి ఒక గొప్ప సంచలన అద్భుత ఆధునిక చలనచిత్ర నిర్మాతగా మనం రామోజీరావు గారిని ప్రశంసించవచ్చు. అంతేకాకుండా ఎంతోమంది ఈనాడు మనం ప్రసిద్ధి చెందినటువంటి నటీనటులకు ఆయన జన్మను ఇచ్చినటువంటి ఒక మహనీయుడు. ఎంతోమంది టీవీ యాంకర్లకు కూడా ఆయన ప్రాణం పోసి వాళ్ళని ఈనాడు సమాజంలో స్థిరపరిచినటువంటి ఒక గొప్ప రూపశిల్పి. ఈ విధంగా మనం రామోజీరావు గారి గురించి ఎన్ని విషయాలు ఎంతసేపు చెప్పుకున్నా కానీ ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని మనం కోల్పోయినాము అన్న సత్యాన్ని మాత్రం మరొక తప్పదు. ఒకటి మాత్రం నిజం, ఆయన అస్తమించని సూర్యుడు అని మనం అనుకుంటాం కానీ ఆయన అస్తమించని సూర్యుడిగా తెలుగు పత్రికాలోకంలో అయితేమి, తెలుగు చలనచిత్ర జగత్తులో అయితేమి, దర్శక నిర్మాతగా అయితేమి ఒక అద్భుతమైనటువంటి భావజాలము, సునిశ్చితమైనటువంటి మేధాశక్తి, దూరదృష్టి ఉండేటువంటి ఒక గొప్ప దార్శనికుడైనటువంటి మహనీయుడిగా మనం రామోజీరావు గారిని ప్రశంసించవచ్చు. ఈ సందర్భంగా నాకు తోచిన నాలుగు మంచి మాటలు చెప్పడం నాకు ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను. ఈ కార్యనిర్వాహకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత శ్రీ రామోజీరావు గారు అనితర సాధ్యుడు. ఆయన ఎన్నో సంస్థలు స్థాపించినా కూడా ఈనాడు పట్ల మక్కువ ఎక్కువగా ఉండేది. ఈనాడులో ఎన్నో ప్రయోగాలు చేసి ఈ ఆంధ్ర మీడియాలో, తెలుగు మీడియాలో ఎన్నో అద్భుతాలు సృష్టించారు. అట్లాగే ఫిలిం డిస్ట్రిబ్యూషన్ కానీ, సినిమా నిర్మాతగా కానీ, తెలుగు అక్షరాన్ని సమాజ హితం కోసము సమాజంలో ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఉపయోగించిన మహామేధావి ఆయన. ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ సెలవు.
పత్రికా రంగంలో ఈనాడు రామోజీరావుకి ముందు తర్వాత అని స్పష్టంగా చెప్పగలిగిన గొప్ప ప్రస్థానం రామోజీరావు గారిది. పత్రిక అంటేనే సమాజహితం అని చాటి చెప్పిన ఒక మహనీయుడు. కేవలం పత్రికా రంగంతో పాటు సాహిత్యము, సాంస్కృతికము వీటన్నిటికి కూడా గొప్ప ప్రాధాన్యత ఇచ్చిన మహానుభావుడు. రామోజీ ఫిలిం సిటీ ద్వారా కావచ్చు, ఆయన మార్గదర్శి ద్వారా కావచ్చు, ఇలాగ విభిన్నమైన వ్యాపార రంగాల్లో అయినా లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ పరోక్షంగా సేవ చేస్తారు. ఇంతటి మహనీయుడు తెలుగువాడని చెప్పుకోవడానికి నిజంగా గర్వపడతాం. ముఖ్యంగా మీడియా యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు రామోజీరావు గారి మరణం నిజంగానే తెలుగు జాతికి తీరని లోటు. ఆయన మృతికి సంతాపం ప్రకటించుకుంటూ ధన్యవాదాలు.
చిట్ట ఈరన్న, విశ్రాంత మేనేజర్, విశాలాంధ్ర బుక్ హౌస్, అనంతపురం. ఒకప్పుడు అంతర్జాతీయ అంశాలనే వార్తలుగా వార్తలుగా వచ్చేటివి. ఆ సందర్భంలో మన రామోజీరావు స్థానిక సమస్యలపైనే ఎక్కువ క్రోడీకరించి ఈనాడు పత్రికను స్థాపించాడు. ఈనాడు మొట్టమొదటిగా 1974 విశాఖపట్నంలో స్థాపించాడు. ఆ పత్రిక ఎనలేని కృషి వల్ల ఒక ఆంధ్ర రాష్ట్రానికి కాదు, భారతదేశంలో కూడా ఒక పేరు సంపాదించినటువంటి పత్రిక. ఈనాడు రామోజీరావు లేని లోటు తీరని లోటు. అతనికి ఘనమైన నివాళిని అర్పిస్తున్నాం.
ఈరోజు అనంత నగరంలోని స్థానిక సాహిత్య భారతి SR education society doctor Umar Alisha సాహిత్య పీఠము ఆధ్వర్యంలో గొప్ప దార్శనికుడు, ఎంతో పేరు గావించిన పత్రికా రంగంలో అయితే ఏమి, ఎలక్ట్రానిక్ టీవీ రంగంలో అయితే ఏమి, అనేక సామాజిక అంశాలపై ఎన్నో సమస్యలపై దృష్టి సారించి ఈనాడు సంస్థను నెలకొల్పి రామోజీరావు గారు చనిపోవడం చాలా బాధాకరం. మా అనంతపురం ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ సాహిత్య భారతి డాక్టర్ ఉమర్ అలీ షా సాహిత్యపీఠ తరపున ఆయనకి ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అందులో పెద్దలు నాగభూషణం గారు, మరి గుంటి మురళీకృష్ణ గారు, అనంతపురం తోట నాగరాజు గారు, డాక్టర్ కబీర్ ఉమర్ అలీ షా అధ్యక్షుడు రియాజుద్ది గారు, పతికి రమేష్ నారాయణ గారు, మరియు వార్తా శ్రీకాంత్ గారు, జూటూరు షరీఫ్ గారు, పెద్దలంతా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈనాడుతో నాకు కూడా చాలా అనుబంధం ఉంది. నేను 2000 సంవత్సరంలో ఈనాడు పత్రికను ఒక చిన్న పేపర్ బాయ్గా దాంట్లో ప్రస్థానం మొదలుపెట్టి మరియు అదే సంస్థలో అడ్వర్టైజ్మెంట్లు మేనేజర్గా పనిచేస్తూ ఆయన నాకు అవకాశం కల్పించాడు. ఈనాడు ఎప్పుడు, ఎందుకంటే ఈనాడులో పనిచేస్తే ప్రపంచంలో ఆ వ్యక్తి ఎక్కడైనా ఏదైనా పని క్రమశిక్షణతో చాలా పద్ధతితో పనిచేయచ్చు అని చెప్పి ఆ సంస్థ ద్వారా నేను నేర్చుకోవడం జరిగింది. అంత గొప్ప మహనీయుని కోల్పోవడం చాలా బాధాకరం. ఆయనకి ఘనంగా మేము నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మాకు చెప్పిన వెంటనే సహకరించిన D3 news యాజమాన్యం దాదు గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ఆయనకు కూడా మీ కార్యక్రమం కవర్ చేసినందుకు thank you D3 news.
ప్రతిభాశాలి, బహుళ సంస్థల అధినేత, ఈనాడు సంస్థల అధిపతి, పాత్రికేయ రంగ నిపుణుడు, పాత్రికేయ రంగ మార్గదర్శి రామోజీరావు గారు పరమపదించడము చాలా ఆంధ్రావనికే తీరని లోటు. ఆయన చేసినటువంటి సేవలు అమోఘమైనవి, స్మరించదగ్గవి. ఆయనకి ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.
నా పేరు షేక్ రియాజుద్దీన్ అహ్మద్. నేను విశ్రాంత తెలుగు పండితుడిని, డాక్టర్ ఉమర్ అలీ షా సాహిత్య సమితి అధ్యక్షుడుగా వివరిస్తున్నాను. ఈరోజు ఈ ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ, సాహిత్య భారతి తదితర సంస్థల ఆధ్వర్యంలో ఈనాడు గ్రూప్ సంస్థ అధినేత రామోజీరావు గారికి ఘనమైన నివాళులు అర్పించే సందర్భంగా కార్యక్రమాన్ని రావడం జరిగింది. ఈనాడు పత్రికను లో చాలా కార్యక్రమాలు, అంటే మా కార్యక్రమాలు, సాహిత్య కార్యక్రమాలు, అదే కాకుండా ప్రభుత్వం చేపట్టేటటువంటి కార్యక్రమాలు అన్నిటినీ కూడా ప్రసారం చేస్తూ మాలాంటి యువ కవులకు, రచయితలకు ప్రోత్సాహం ఇచ్చారు. కాబట్టి ఈ సంస్థ తరఫున వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ ధన్యవాదాలు.